అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లాలో నారాయణ విద్యా సంస్థల్లో ప్రధానమంత్రి గారి పర్యటన నేపథ్యంలో ఇచ్చినటువంటి సెలవులను హరిస్తూ విద్యార్థుల్ని మరియు స్టాఫ్ను పిలిపించుకొని విధులు నిర్వహిస్తున్నారు. ఇది ప్రభుత్వ నిర్ణయాలని ధిక్కరించడం కిందికి వస్తుంది. ఈరోజు మంత్రి నారాయణ గారిని ఒకే మాట మేము అడగదలుచుకున్నాము. అయ్యా, మీరు ఇచ్చిన ప్రభుత్వంలో మీరు భాగస్వామి, ప్రభుత్వం తరఫున మీరు ఇచ్చినటువంటి ఈ జీవోలు, మీరు ఇచ్చినటువంటి ఈ నిబంధనలు మీ సంస్థల్లో పాటించకుండా మీ సంస్థలు మాత్రం రన్ చేయడము, మిగతా సంస్థలు మాత్రం సెలవులను ఇచ్చేటప్పుడు మీరు ఒకసారి విచక్షణతో ఆలోచించాలా? మీ విద్యా సంస్థలు మాత్రమే సెలవులు ఉండవు, మిగతా విద్యా సంస్థల్లో సెలవులు ఇచ్చేస్తారు. దాని ద్వారా మీ విద్యా సంస్థలు మాత్రమే సక్రమంగా నడుస్తాయనో, లేదంటే మీ విద్యా సంస్థల్లో మాత్రమే పని జరుగుతుందనేటువంటి ఒక మార్కెటింగ్ టెక్నాలజీని మీరు ప్లే చేసుకొని ప్రభుత్వం నుంచి మీరు ఈ యొక్క పరోక్షంగా విద్యా సంస్థలకు పని చేయించుకున్నటువంటి ధోరణి కనిపిస్తుంది. ఇది ప్రభుత్వానికే సిగ్గుచేటు. ప్రభుత్వం దయచేసి దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. నారాయణ విద్యా సంస్థల్లో నిబంధనలు పాటించకుండా పక్క విద్యా సంస్థలు మీరు సర్క్యులర్ పాస్ చేయడం ఎంతవరకు సబబు? అందరికీ ఈ యొక్క విద్య అనేది అందరికి సమానము, నిబంధనలు అనేవి అందరికి సమానమే. కానీ నారాయణ విద్యా సంస్థలకు వచ్చేసరికి ఎక్కడ లేనటువంటి విధంగా యథేచ్ఛగా తరగతులు నిర్వహించుకోవడము, స్టాఫ్ను పిలిపించుకోవడము చేస్తున్నటువంటి ఈ దుర్మార్గాలపైన మంత్రి నారాయణ గారు స్పందించాలి. లేదంటే నారాయణ గారి మీద చర్యలు తీసుకోవాలని ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు పంపించిన నిబంధనలు మీరే పాటించకుండా మీకు ఏ నైతికత ఉందని మంత్రివర్గంలో మీరు కొనసాగుతున్నారు? మీరు ఎందుకు ఇట్లాంటి దొంగ మార్గాల్లో విద్యా సంస్థలు నడుపుతున్నారు? మేము సెలవు ఇవ్వలేము అని మీరు పెట్టేసి అంటే అందరూ నడుపుకునే వాళ్ళు, అందరూ కూడా ఒకే వాతావరణంలో ఈ యొక్క విద్యా సంస్థలు నిర్వహించుకొని విద్యార్థులు, ఉద్యోగులు అందరూ మంచిగా ఉండే అవకాశం ఉండేది. ఈరోజు మీరే విద్యా వ్యవస్థను పక్కదోవ పట్టిస్తున్నారు. మంత్రి లోకేష్ గారు కూడా ఈ విషయంపై సీరియస్గా తీసుకొని స్పందించాలని డిమాండ్ చేస్తున్నాము. Private teacher lecturers union Kurnool జిల్లా. ధన్యవాదాలు.